విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, ఎల్లుండి స్కూళ్లకు సెలవు. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు భారీ శుభవార్త. నీట్ నెట్ పరీక్షల లీకేజీపై సమగ్ర విచారణ జరపాలని ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు, పీడిఎస్ఓ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా జూలై నాలుగో తేదీన స్కూళ్లు, కాలేజీల బంద్కు పిలుపునిచ్చాయి. ఎన్టీఏను రద్దు చేయాలని డిమాండ్ చేశాయి. అంతేకాకుండా కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని ధర్నా చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో అరవై ఐదు పేపర్ లీకేజీల ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు పట్టించుకునే నాదుడే లేడని విద్యార్థి సంఘాలు వాపోయాయి. కాగా నీట్ నెట్ పరీక్షల లీకేజీపై పార్లమెంటులో మోడీ సమగ్ర విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాలని A I S F, P D S U, P D S O, S F I, N S U I విద్యార్థి సంఘాలు కోరాయి. కేవలం నీట్ నెట్ కాదు, కొన్నేళ్ల నుండి అన్ని పరీక్షా పేపర్ లీకేజీలతో విద్యార్థులు, అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని విద్యార్థి సంఘాలు విద్యాశాఖపై మండిపడ్డారు. పరీక్షలు అనేవి వారి జీవితాలకు సంబంధించినవని, మీరు విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని ఆగ్రహం వ్యక్తం చేశారు.